Hi hello welcome to my YouTube channel Durga's Trend. Hi friends, ఎలా ఉన్నారు ఏంటి? సమ్మర్లో ఈ పిల్లలకి హాలిడేస్ కదా, సో ఇంట్లో ఉంటే అటు వెళ్దాం ఇటు వెళ్దాం అంటూ ఉంటారు కాబట్టి సో మేమైతే మాత్రం పిల్లల్ని ఒకరోజు ఇలాగా జూ పార్క్ అయితే తీసుకొచ్చాం ఫ్రెండ్స్. జూ పార్క్ వెళ్దాము అని అంటే సరే అని చెప్పేసి అలాగా స్వామి అన్నయ్య వాళ్ళు ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, తర్వాత ఇంకా పిల్లలు ఉన్నారు కదా, సో అలా రెండు కార్లు అయితే బయలుదేరైతే వెళ్ళామండి జూ పార్క్కి. సో ఆ జూ పార్క్ దగ్గర ఎంత క్రౌడ్ ఉందండి, సమ్మరు హాలిడేస్, అందులో పిల్లలైతే ఎంత మంది ఉన్నారో ఆ జూ పార్క్లో అయితే మాత్రం. ఇదిగోండి మేమైతే జూ పార్క్ దగ్గర వెయిట్ చేస్తున్నాము. ఎందుకు వెయిట్ చేస్తున్నాం అనుకుంటున్నారా? అక్కడ టికెట్స్, ఎంట్రీ టికెట్ అలా తీసుకొని కార్కి ఏమో సెవెన్ హండ్రెడ్ ఎంట్రీ కట, పర్ హెడ్ మామూలుగా ఎంట్రీ అయితే మాత్రం సెవెంటీ రూపీస్ ప్లస్ కార్కి సెవెన్ హండ్రెడ్. సో ఇలాగైతే బయలుదేరిపోయామండి. ఈ కారు కూడా తీసుకెళ్ళిపోయాము, రెండు కార్లు. ఎందుకంటే వాటరు స్నాక్స్ అవి ఉన్నాయి, నడవచ్చు బట్ కొంచెం ఈ వాటర్ ఇది ఉంది కదా సమ్మర్, అందులో వాటర్ బీభత్సం అవుతూ ఉంటాయి కాబట్టి. సో ఎళ్ళగానే ఇలాగా చూసారా ఎలా బా బాగున్నాయి కదా మంచిగా ఈ రైనోసిరస్, ఈ కొంగలు ఇవి చాలా బాగా కనిపించాయండి. అసలు అది ఉందండి ఎంత బలంగా ఉందో, అసలు దగ్గరికి వెళ్తే ఎంత బలంగానో ఎంత బాగుందో అండి. అది ఎయిట్ హండ్రెడ్ కేజెస్ వరకు ఉంటుందంట. చాలా బాగుంది. అలా కొంచెం ముందుకెళ్ళగానే ఏనుగులండి, ఎలిఫెంట్స్. రేయాన్ష్ అయితే వాటిని చూడగానే ఒకటే సంబరపడిపోయాడు, ఆనందం అనమాట. నాన్న ఏనుగు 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 అని చెప్పేసి అన్నయ్యని అసలు ఊపిరాడనివ్వలేదనమాట. ఆ రేయాన్ష్ అయితే మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. పిల్లలందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారండి. ఎందుకంటే మేము వచ్చేసి బాగా చిన్నప్పుడు వచ్చాం, పిల్లల్ని చిన్నప్పుడు. ఇప్పుడు మ్యాక్సిమం ఒక ట్వెల్వ్ ఇయర్స్ అయిపోయి ఉంటుంది ఇటు వచ్చేసి. ఇప్పుడు ఫస్ట్ టైం అనమాట మళ్ళీ పిల్లలు కొంచెం ఊహ వచ్చిన తర్వాత రావడం ఇది ఫస్ట్. ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్కి ఇప్పటికి చాలా, అంటే వాళ్ళకి అప్పుడు మెమరీస్ గుర్తుండదు కదా, అందుకని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు మా తమ్ముడు పిల్లలు, మళ్ళీ మా మరిది గారి పిల్లలు వచ్చారు కాబట్టి సో అందుకని ఇలాగా తీసుకొని వెళ్ళామండి. ఆ లోపల చూసారా ఎలా ఉన్నాయో యానిమల్స్ అన్నీ కూడా, మంకీస్ కానీ చింపాంజీసు ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్గా వాటికి ఉయ్యలు ఒకటి టైర్లు ఒకటి కట్టారు, చక్కగా ఊగుతూ ఉన్నాయి అవి, అటు ఇటు జంప్ చేస్తూ ఉన్నాయన్నమాట. ఇదిగోండి బాయ్స్ మన దివిత్, సాయి వీళ్ళందరూ కూడా. మళ్ళీ ఫారెస్ట్ క్యాట్స్ కూడా ఉన్నాయండి అక్కడైతే మాత్రం, చాలా బాగున్నాయి క్యారెట్ క్యాట్ అవి. ఈ రేయాన్ష్ అయితే వాటిని చూస్తూ మంచి హ్యాపీ హ్యాపీగా ఉన్నాడనమాట. చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు ఈ కోతులు కానీ ఇవన్నీ చూస్తూ. ఈ కోతులను చూసి మన వాళ్ళు కూడా కోతులు అయిపోయారు. రావి చెట్టుకి ఊడలు ఉంటాయి కదా, ఆ ఊడలు పట్టుకొని ఇలాగ ఏలాడడం స్టార్ట్ చేశారనమాట. ఏంటమ్మా మీరు కూడా వాటిని ఇన్స్పిరేషన్గా తీసుకొని అలా ఊగుతున్నారా అని చెప్పేసి అన్నాను. ఇదిగోండి రేయాన్ష్ మాత్రం అన్నయ్యని అసలు వదలలేదు. అది నాన్న ఇది నాన్న అని చెప్పేసి చక్కగా అన్ని దగ్గరుండి వివరాలన్నీ కొనుక్కొని చూస్తూ ఉన్నాడనమాట. ఈ చెట్టు కనిపించగానే ఇక మన వాళ్ళందరూ కూడా అక్కడికి చేరేసి ఇలా ఎవరైతే ఊగుతారా ఏంటా అని చెప్పేసి కాంపిటీషన్ లాగా వీళ్ళల్లో పవిత్ర కూడా జాయిన్ అయిపోయిందనమాట.
కానీ చేతులైతే మాత్రం బాగా నొప్పొచ్చేస్తున్నాయండి. చాలా గట్టిగా ఉంటాయి కదా ఊడలు. అలవాటు లేవు కదా! ఏదో పిల్లలు ట్రై చేస్తున్నారు గానీ, చిక్కీ అంటే చక్ ఆహ్, సన్నగా ఉంటుంది కాబట్టి ఏదో బాడీని అలా లిఫ్ట్ చేయగలిగింది. మిగతా వాళ్ళకి కొంచెం ఇబ్బంది అనిపించింది. సో, ఏదో వాళ్ళ ట్రై వాళ్ళు చేస్తూ ఉన్నారు. బావుంది కదా! మీరు చిన్నప్పుడు ఎప్పుడు చేశారో ఇప్పుడు మళ్ళీ ఎంజాయ్. మా పిల్లలైతే ఫస్ట్ టైమ్ ఎళ్ళండి. ఆహ్, వీళ్ళకసలు ఛాన్స్ లేదు. సో, వాళ్ళు కూడా అది ఎంజాయ్ చేద్దామని చెప్పేసి ట్రై చేశారనమాట. చిక్కీ చూడండి చక్కగా ఊగుతుంది. మిగతా వాళ్ళంటే కొంచెం ఇబ్బంది పడ్డారు. కానీ బానే అదొక ఎక్స్‌పీరియన్స్ చేశారండి. ఆ ట్రీకి కనీసం ఎన్ని ఇయర్స్ ఉంటాయో అండి. చాలా పెద్ద ట్రీ. ఇలాంటి ట్రీస్ ఇదిగోండి పవిత్ర కూడా ఊగుతుంది. ఇలాంటి ట్రీస్ అయితే మాత్రం ఆ జూ పార్క్‌లో చాలానే ఉన్నాయండి. చాలా ట్రీస్. ఇంక వాటికి ఒక అరుగులా కట్టారనమాట. హ్మ్. ఆ చెట్టు నీడ కింద కూర్చొని కొంతసేపు అలా సేద తీరుతూ ఉన్నారు. ఇదిగోండి హైనా. హైనా అండి అసలు ఎంత సీరియస్‌గా వాకింగ్ చేస్తుందో తెలుసా అసలు. ఆ చివరికి, ఈ చివరికి చాలా బాగా. మనం గనక ఫుడ్డు తినేసి అలాగ వాక్ చేస్తూ ఉంటాం కదా! అలా వాక్ చేస్తూ ఉందనమాట. ఇదిగోండి ఇంకొకటి ఇక్కడుంది. అలా అన్నమాట. ఒక్కొక్కటి, ఒక్కొక్కటి అలా చూస్తూ వస్తూ ఉన్నాం మేము. చింపాంజీసు, హ్మ్. బియర్సు ఇలాగా. అసలు అంటే గ్రిల్స్ ఉండబట్టి ఆ కెమెరా కొంచెం గీతలు గీతలు కనిపిస్తుంది గానీ, దగ్గరగానే అంటే చూడడానికి మాత్రం విజువల్‌గా దగ్గరగానే ఉన్నాయి. ఇదిగోండి పిల్లలందరికీ ఒక ఫోటో తీద్దాము అని చెప్పేసి ఫోటోస్, వీడియోస్ తీస్తూ ఉన్నాను. అంటే మేమే ఒక పదిహేను మెంబర్స్ దాకా ఉన్నాము. సో, ఇదిగోండి ఈ లోపల టైగర్ ఉందండి కేజ్‌లో. ఆ కేజ్ లోపల ఉంది కదా! మనం దగ్గరికి ఎలో ఉంటది కాబట్టి అలా దూరం నుంచి అలా చూపిస్తూ ఉన్నారు. ఒకటి ఒకటేమో కేజ్‌లో ఉంచారు. ఒకటేమో ఇటు సైడ్ ఓపెన్‌గా వదిలేసి ఉంచారు. అదిగోటి కేజ్‌లో టైగర్ కనిపిస్తుందా మీకు? చక్కగా కనిపిస్తుంది కదా! అంటే దగ్గర దగ్గరగా పెట్టున్నాయి కాబట్టి ఇక బాగా జూమ్ చేసి చూపించవలసొచ్చింది. ఇక్కడ ఈ చెట్ల దగ్గర ఉన్నాయండి టైగర్స్ ఇంకా. చూడండి ఇ- ఆహ్, ఆహ్, అవి నిద్రపోతూ ఉన్నాయన్నమాట. ఆ నిద్రపోయే టైగర్స్‌ని చూసి రేయాంష్ నాన్న టైగర్ నిద్రపోతుంది, నాన్న టైగర్ నిద్రపోతుంది. రెండు టైగర్స్ అనమాట. సో, వాటిని లేపడానికి ఈ ఎవరు ఏమరిచారో గట్టిగా గానీ అవి మాత్రం చక్కగా లేచాయండి రెండు టైగర్స్ చూసారా? రెండు లేచి అలా వాక్ చేస్తూ ఉన్నాయి. భలే ఉంది కదా! మనం ఎప్పుడు యానిమల్ ఛానల్స్‌లో అలా చూడడమే కదా! ఇలా చూస్తుంటే అదొక ఫీలింగ్‌లా ఉంది. చాలా బా అనిపించింది. టైగర్స్ అన్ అలా నడుస్తూ ఉన్నాయి. గాండ్రిస్తూ వెళ్ళిపోతా ఉన్నాయండి. లయన్స్ కానీ, టైగర్స్ కానీ బా అరిచాయి. ఆ తర్వాత లోపలికెళ్ళిపోయాయి. ఇంకా నెక్స్ట్ వచ్చే వాళ్ళకి కొంచెం కష్టమైపోయింది. ఇవి లోపలికెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆ కేజీలో ఉన్నదాన్ని బయటకు వదులుతారట. సో, ఇదిగోండి రేయాన్షు మేము అందరం కూడా అలా మూవ్ అవుతూ, మూవ్ అవుతూ వాడికేమో వైట్ టైగర్ కావాలంట. నాన్న నాకు వైట్ టైగరు, వైట్ టైగరు అని అడుగుతూ ఉన్నాడు. సో, వెళ్దాంరా ఉండు వైట్ టైగర్ దగ్గరికి అని చెప్పేసి అలాగ ముందుకైతే ఆ వైట్ టైగర్ దగ్గరికే వస్తూ ఉన్నాము. ఆ టైగర్‌ని మిగతా జనాలు పడుకున్న వాటిని అలాగ ఏదో ఒక రకంగా లేపాలి అని చెప్పేసి, మరి మనం కూడా చూడాలి కదా! అని చెప్పేసి ఎలాగో ఆహ్, కేకలేసి మరీ లేపారండి. చక్కగా లేచింది అది కూడా. ఇదిగోండి వస్తుంది చూసారా? లయన్ అనుకుంటా మేబీ ఇది.
వైట్ టైగరు అసలు వైట్ టైగరే. వైట్ టైగర్ అయితే చాలా సేపు ఉందండి. చక్కగా ఆహ్, మన ఫోటోలకు పోజ్ ఇచ్చినట్టుగా చక్కగా వచ్చి మన ముందుకి అంటే దగ్గరగా కొంచెం అలాగా రౌండ్‌గా వాక్ చేస్తూ ఉందనమాట. చాలా అంటే చాలా బావుంది వైట్ టైగరు. ఫోటోస్ అందరూ దిగారు. పిల్లలందరూ కూడా వైట్ టైగర్ అంటే దగ్గర కాదులెండి, కొంచెం దగ్ కొంచెం మనకి అంటే మనకి ఆ చివర కాకుండా ఈ చివరకొచ్చిందనమాట. సో, అప్పుడైతే మాత్రం చాలా బాగా ఫోటోస్ అన్నీ దిగారు. లయన్స్ కూడా ఉన్నాయి గానీ ఏంటో కొంచెం చిక్కిపోయి ఉన్నాయి. టైగర్స్ కూడా పర్వాలేదు. టైగర్స్ బానే ఉన్నాయి. వైట్ టైగర్ చాలా బావుంది. హ్మ్. ఇది మాత్రమే కొంచెం చిక్కిపోయింది లైన్. మనకు జూలిలాగా ఇట్లా మనం టీవీలో చూసినట్టుగా అలా ఫర్ తోటి లేదు. ఇలా బక్క చిక్కిపోయిందనమాట. ఈ వైట్ టైగర్ ఏంటో కొంచెం ఏజ్డ్ అనుకుంటా. అదేమో కొంచెం కుంటుతూ, కుంటుతూ, కుంటుతూ నడుస్తుంది ఒక కాలు. సో, ఇదిగోండి పిల్లలందరూ కూడా దాన్ని ఎప్పుడొస్తుందా? మనం ఎప్పుడెప్పుడు వస్తుందా? అని చెప్పి చూస్తూ ఉన్నారు. పడుకున్న దాన్ని లేపారు కదా! అదిగోండి. ఇదిగోండి రేయాన్షు, అన్నయ్య, పిల్లలు అందరూ ఫోటో దిగు అది కూడా వాక్ చేస్తుంది. చూసారా లేదో మీరు, అలాగా రౌండ్‌గా వాక్ చేస్తూ ఉందనమాట. సో, మన వైపుకొచ్చినప్పుడు మనం ఇలాగ ఫోటోస్ దిగుదాము అని చెప్పేసి పిల్లలు ఇక్కడ పిల్లలు బ్యాక్ సైడ్ కనిపిస్తుందో లేదో మీకు వైట్‌గా ఉంది కదా! అది వైట్ టైగరు. ఈ పిల్లలందరూ కూడా ఎక్కువసేపు ఇక్కడే స్పెండ్ చేశారండి. ఈ వైట్ టైగర్ దగ్గరే. చాలా బాగా దగ్గరగా అనిపించింది. ఆ గోడకు దగ్గరగా వచ్చిందనమాట. సో, అందుకని చెప్పేసి అక్కడే ఎక్కువ ఫోటోలు, అక్కడ కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేశారు. ఇదిగోండి ఇక్కడ అలా పడుకొని చూస్తూ ఉందనమాట. హ్మ్. జనాన్ని, వచ్చే జనాన్ని అలా అరుస్తూ ఉంది కూడా ఒక్కొక్కసారి. చక్కగా అందరూ హ్యాపీ ఫీల్ అయ్యారు. వచ్చినందుకు కనిపించింది అని. కొన్ని కొన్ని యానిమల్స్ కొంతమందికి ఏంటంటే ఇప్పుడు ఇందాక మనం టైగర్స్ చూసాం కదా! మా వెనకొచ్చిన వాళ్ళకి ఆ టైగర్స్ దొరకలేదు. ఇదిగో చూసారా? వైట్ టైగర్ ఎలా చూస్తుందో ఆ అని అరుస్తుంది. ఎంత గట్టిగా గాండ్రిస్తుందో అసలు. తర్వాత ఇంకా మరి ఆ లోపలికెళ్ళిపోయాక మన వెనక వాళ్ళకి ఇంకొంత తొందరగా కనిపించలేదనమాట. సో, మా మేమైతే మాత్రం ఆ వైట్ టైగర్ దగ్గర చాలా సేపే ఎంజాయ్ చేసాము. చాలా బాగానే అంటే పిల్లలు బానే ఫోటోసు అలాగా దాన్ని దాని యాక్టివిటీ అంతా కూడా చూస్తూ ఉన్నారనమాట.
చెప్దాం సార్. చూశాను, అదేమో ఇవి వచ్చి అట్లా.
ఇదిగోండి మన భాను రేయాన్ష్‌ని ఎత్తుకొని అటు ఇటు తిప్పుతా ఉంది. సో, బ్రేక్ టైమ్ అనమాట. ఇక్కడ మామిడి పళ్ళు తీసుకొచ్చింది పవిత్ర. మామిడి పళ్ళు కట్ చేసి అలాగే స్నాక్స్ టైమ్ స్నాక్స్ తింటూ ఉన్నామనమాట అందరం. ఇదిగోండి ఇగ అందరికీ అన్నయ్య రేయాన్ష్ కోసమేమో చపాతీ తీసుకొచ్చారట. ఇదిగోండి లయన్. చెప్పాను కదా! లయన్ కూడా ఇది బానే కనిపించింది లయన్. కాకపోతే కొంచెం బక్క చిక్కుంది. ఫర్ లేదు. మొత్తం ప్లెయిన్‌గా ఉంది బాడీ అంతా కూడా. సో, ఇగోండి బాయ్స్ పిల్లలు అటు కూర్చొని ఉంటే ఒక ఫోటో తీశాను వాళ్ళని. సో, లయన్ కూడా చూసేసాం కదా! వన్ డే అండి కంప్లీట్‌గా మార్నింగ్ ఎళ్తే మాకు ఫోర్ వరకు, ఫోర్ థర్టీ వరకు అక్కడే సరిపోయింది. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. చూసి అన్నీ కూడా పెద్ద పిల్లలు అయిపోయారు కదా! ఇది ఎలుగుబంటి. ఆహ్, కొంచెం దగ్గరగా వెళ్ళి అలా ముందుకెళ్ళి చూద్దామని చెప్పేసి అలా ముందుకైతే వెళ్తూ ఉన్నాము. ఇదిగోండి అటు ఇటు, ఇటు అటు తిరుగుతూ ఉంది. ఇది కూడా బావుంది. బ బలిష్టంగా ఉంది. చాలా బావుంది.
ఇదిగోండి నెక్స్ట్ ఇంకా అలాగా నడుస్తూ ఉన్నాము. ఇంకా తిరగాలి గానీ చాలా ఉందండి. మనకి ఓపికుండి తిరగాలి, నడవాలి కానీ. మేము వాటర్ కోసం, స్నాక్స్ కోసం మొయ్యలేక ఇలాగ కార్స్ తెచ్చుకున్నామనమాట మాతో పాటు. కొంచెం ఇదిగోండి అడవి కుక్కట ఇది. చూడండి ఎలా నడుస్తుందో అడవి కుక్క. సో, ఇక్కడ పిల్లలందరికీ ఒక ఫోటో అయితే తీశానండి. ఇప్పుడు ice creams time. Ice creams తింటున్నారు. ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా ఐస్ క్రీమ్స్ బండి కనిపించగానే ఇంకా ఐస్ క్రీమ్స్ తీసుకొని అలాగా ఐస్ క్రీమ్స్ ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఇదిగోండి అందరూ ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అలాగా. కాకపోతే అందరికి ఒక ఫ్లేవర్ దొరకలేదు. కానీ అదొక ఎంజాయ్‌మెంట్ ఇంకా ఓ దగ్గరికెళ్ళినప్పుడు. చిన్నప్పుడు పుల్లైసులు తిన్నాం కదా! అలాగనమాట ఈ పుల్లైసులు తింటూ ఉన్నారు పిల్లలు. సో, మామూలుగా లేదండి. హాట్, హాట్ హాట్‌గా ఉంది. అంటే పెద్ద ఎండగా లేదు. అలా అని మోగెండ అంటాం కదా! మబ్బు పట్టే ఉంది. అలా మోగెండ అంటాం కదా! అలా ఉంది. చెమటలు బీభత్సంగా. వాటర్ అయితే మీరు చెప్తే నమ్మరు, ఇరవై లీటర్స్ తాగారండి. ఇదిగోండి ఇక్కడ వాటర్‌లో హిప్పోపోటామస్ కనిపిస్తుంది కదా! అది అసలు కదలడమే లేవండి. రెండున్నాయి లోపల. సో, ఇంకా లంచ్ టైమ్ అయిపోయింది. ఇక్కడ రెస్టారెంట్ దగ్గరకొచ్చాం. లోపలే ఉంది. పిల్లలు ఇక్కడేవో ప్లే ఏరియా ఉందని చెప్పేసి పిల్లలు ఆడుకోవడానికి రేయాన్ష్‌ని ఎక్కించి అలా తిప్పుతూ ఉన్నారనమాట. రేయాన్ష్ ఏవో చిన్న చిన్న పిల్లలకి ఆడుకుంటున్నారు కదా! అలాగా. <clears throat> Sorry. ఇగోండి ఈ రెస్టారెంట్ దగ్గర లంచ్ చేసేసి ఇదిగోండి ఇక్కడ బటర్‌ఫ్లై పార్క్ అని అలా ఉన్నాయి కొన్ని కొన్ని. ఇంకా లంచ్‌కైతే కూర్చున్నాము. అక్కడ పర్ హె అంటే మీల్స్ తీసుకున్నాము. హండ్రెడ్ రూపీస్ పడిందండి మీల్స్. పర్వాలేదు. ఇంకంతే, ఇంట్లో భోజనం కాదు కదా! ఇదిగోండి బటర్‌ఫ్లై దగ్గర పిల్లలందరూ కూడా ఓ ఫోటో తీసుకుంటూ ఉన్నారు. మనం ఫుడ్ తెచ్చుకుంటే బానే ఉండేది. అంటే ప్లానింగ్ లేదు ముందు. వెళ్తామా? వెళ్ళమా? వెళ్తామా? వెళ్ళమా? అనే సంశయంలో ఉండిపోయామనమాట. సరే చూద్దాంలే వెళ్తే బయట నుంచి ఫుడ్ ఆర్డర్ పెట్టుకుందాం లోపలికి అనుకున్నాం కానీ చాలా ఎక్కువ కాస్ట్ పడిపోతుంది లోపలికి తెప్పించుకుంటుంటే. సరే లోపలే ఉంది కదా అని చెప్పి లోపలికే వెళ్ళి తినేసి వచ్చామండి. హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారు. పర్వాలేదు, not bad. ఇదిగోండి బటర్‌ఫ్లై పార్క్. బటర్‌ఫ్లై పార్క్ అని లోపల అదంతా షెడ్ ఉంది. లోపల బటర్‌ఫ్లైస్ లేవు. బట్ బయట ఇలాగా ఫోటో బూత్ లాగా ఇలా పెట్టారు. కానీ ఆ ప్లేస్‌లో బటర్‌ఫ్లైస్ అయితే మాత్రం భలే తిరుగుతున్నాయండి. చాలా బాగుంది. ఆ ప్లేస్ అంతా ఉండాలి మ్యాగ్ కానీ ఇప్పుడు లేవట. సో, బయట కొన్ని ఉంటే అలా తీసుకో చూసుకొని అలా వచ్చేసామన్నమాట బటర్‌ఫ్లై పార్క్‌లో. ఫోటోస్ అవి దిగడానికి బాగుంది కదా అని చెప్పేసి ఫోటోస్ దిగి ఫోటోస్, వీడియోస్. ఆడపిల్లలే మెయిన్, మగపిల్లలు ఎవ్వరూ రాలేదు ఫోటోస్‌కి అసలు. వాళ్ళకి ఇంట్రెస్ట్ తక్కువ కదా! సో, వీళ్ళు మాత్రం బాగా ఎంజాయ్ చేశారు. సో, ఇదిగోండి ఇలాగా ముందుకైతే వెళ్తూ ఉన్నాము. అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటూ అలా ముందుకు వెళ్ళిపోయామండి. దీని తర్వాత ఇంకా నెక్స్ట్ పాములు. పాములంటే మనం చెట్టు లోపల ఎక్కడో ఉన్నాయి. అదిగోండి పాములు, అదిగో కనిపిస్తుందా మీకు? అది పాము.
ఇదిగో కొమ్మల మధ్యలో ఉంది. అనగా అదేమంటారు పైథాన్. హ్మ్. కొండ చిలువ అది. నెక్స్ట్ ఇంకా వేరే వేరే పాములు కూడా ఉన్నాయి. అంటే నేను చూపించగలిగినవి చూపిస్తున్నాను. ఇదిగోండి ఇక్కడున్నాయి చూసారా? కొంతమందికి అలా చూపిస్తే ఒళ్ళు గగురు పొడుస్తది. ఇక్కడొచ్చేసి ఉ ఉడతకు సంబంధించిన అంటే I mean ఉడత కాదండి. దీన్ని ఏదంటారు గుర్తులేదు. తొండక అండ్ రెప్టైల్స్ ఫ్యామిలీసే. ఇక్కడ చూడండి వాటికి ఆకుకూరలు అవి కట్టారు. చాలా పెద్దగా ఉన్నాయండి. చూడండి ఎలా ఉందో. చాలా ఎక్కువగా కూడా ఉన్నాయి అవి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఉడుము అంటాం కదా! ఉడుము. మనకి ఊర్లలో ఉడుము అంటారు. ఇదిగోండి ఉడుము. దానికి ఇదిగోండి వచ్చేస్తుంది, దగ్గరికి వచ్చేస్తుంది. సో, ఇవన్నీ చూసుకొని అలాగా మనం ముందుకెళ్ళిపోతే అటు సైడు ఇంకా కారు ఎక్కేసి ఇంకా అటు వెళ్తే మనకి క్రొకోడైల్స్ పార్క్ అటు ఉంది. క్రొకోడైల్ దగ్గరికి వెళ్దాము అని చెప్పేసి క్రొకోడైల్ పార్క్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడ కొంచెం నడవాలి. సో, అక్కడ ఈ వెహికల్‌లో వెళ్ళిపోదామని చెప్పేసి వెహికల్‌లో వెళ్తూ ఉన్నామన్నమాట. కానీ వర్షం అయితే వ పడతదేమో, పడతదేమో అనుకున్నాం కానీ పడలేదు మధ్యలో ఎక్కడ. సో, ఇదిగోండి క్రోకోడైల్ దగ్గరికి వచ్చేసాము. కాకపోతే అది వాటర్‌లో ఎక్కడో ఉంది. కొంచెంగా తల పైకెత్తేసి. సో, ఇది కాదని చెప్పేసి ఇంకా లోపల ఇటు సైడ్ ఉన్నాయంట. సో, మేమైతే వెళ్తున్నాము. క్రొకోడైల్స్ ఉన్నాయండి. చాలానే ఉన్నాయి క్రొకోడైల్స్ అయితే మాత్రం. ఫస్ట్‌లో చూసి లేవేమో అనుకున్నాం కానీ ఇటు సైడ్ అంతా చాలా ఉన్నాయి. కానీ కొంచెం ఓపికగా నడవాలి, చూడాలి. పిల్లలకి పిల్ చిన్న పిల్లలు ఉన్నప్పుడు కొంచెం కేర్‌ఫుల్‌గా ఉండాలి. అంటే వాళ్ళకి ఫుడ్ ఐటెమ్ గానీ, వాళ్ళకి అన్నీ. ఇదిగోండి క్రొకోడైల్స్ పార్క్ వచ్చేసింది. అన్నీ క్రొకోడైల్స్ అండి. చాలా అంటే చాలా ఉన్నాయి క్రొకోడైల్స్ అసలు. ఇదిగోండి మన పిల్లలు అంతా అయిపోయింది. ఇంకా పార్క్ దగ్గరికి, జూ పార్క్ లోపల ఎండింగ్‌కి వచ్చేస్తున్నాము. ఇక్కడ ఏదో డెన్ ఉంటే దాని లోపలికి వెళ్ళి స్పారోస్ ఇలాగా ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారు. ఒక చెట్టు కనిపెడితే ఆ చెట్టు మీద ని- పిల్లలందరూ ఎక్కి ఫోటోలు అయ్యి తీసుకుంటూ ఉన్నారనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంకా పీకాకు అవి చాలా బాగున్నాయండి. పీకాక్స్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చాయి. పీకాక్స్ డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయండి. వైట్ పీకాక్ ఉందండి. ఇంకా అసలు అమేజింగ్ అనమాట. చాలా బాగున్నాయి పీకాక్స్ అయితే మాత్రం. ఆహ్, ఇదిగోండి ఇక్కడ, ఇక్కడ ఆగి ఇంకా పీకాక్స్ అవి చూసుకున్నాము. చాలా అంటే చాలా అండి. ఇంకా పీకాక్స్ అయితే ఇంక అసలు అల్టిమేట్ అన్నట్టు. సో, ఇదిగోండి పార్క్ అయితే అయిపోయింది. సో, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే గనుక please like, share and subscribe my channel. Thank.